ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి సర్కార్ ఏమంటే అధికారంలోకి వచ్చిందో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ బంగాళాఖాతంలో కలిసిపోతుంది. ఆంధ్రప్రదేశ్ వైపు ఎవరైనా కనుక వచ్చి పెట్టుబడిదారులు మరొకరు కన్నెత్తి చూడాలన్నా కూడా దారుణంగా భయపడే పరిస్థితులు కల్పిస్తున్నారు. ఏం చేస్తారు? నడి రోడ్ల మీద నరికెత్తుంటే, పోలీసుల సమక్షంలో చంపేస్తూ ఉంటే విచ్చలవిడిగా చేతులు తలలు ఎగిరి అవతల పడేటట్లు ఒకవైపు, ఎవరిని వదిలిపెట్టట్లే వీళ్ళు. చిన్న చిన్న ఉద్యోగులైతే అప్పుడే ఆల్రెడీ రోడ్లెక్కి నిరసనలు చేస్తూ ఉన్నారు, ర్యాలీలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. అండ్ ప్రభుత్వంలో పనిచేసే కింద చిన్న చిన్న వాళ్ళనైతే అత్యంత దారుణంగా వీళ్ళు బెదిరిస్తున్నారు. ఎంతమంది ఇప్పటికీ ఆత్మహత్య ప్రయత్నాలు చేశారో, ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారో మనం చూస్తున్నాం. ఎంతమందిని ఎంతమందిని లక్షల కుటుంబాలను ఇప్పటికే రోడ్డున పడేశారు. లక్షల కుటుంబాలను ఇప్పటికే రోడ్డున పడేశారు. మానవత్వం అనేది రవ్వంతను ఒక మనిషిలో ఉంటే ఈ ఈ అరాచకత్వాన్ని, ఈ పైశాచికత్వాన్ని ప్రశ్నించి తీరాల్సిందే. రవ్వంతైన మనిషి అన్నాడు ఉంటే ఇంక వాడు ఎంత ఉన్మాది అయితేనో మద్దతిస్తాడు. మద్దతు ఇచ్చేవాళ్ళ ఉన్మాదే, మద్దతుగా ఫీల్ అయ్యేవాడు కూడా ఉన్మాదే. ఏందండి రాష్ట్రం? తాజాగా చూడండి, నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా సాగరదిన్ని అనుకుంటా, అక్కడ పద్మజ అనే ఒక ఆమె వెలుగులో వివో బుక్ కీపర్గా ఉద్యోగ పనిచేస్తున్నారట, వెలుగులో బుక్ కీపర్గా. వాళ్ళ భర్త ఏమో పాపం మంచానికే పరిమితం, పెరాలసిస్. ఇద్దరు కూతుర్ల కూతుర్లట, ఎనిమిదో తరగతి పదో తరగతి చదువుకునే ఇద్దరు కూతుర్లు. ఆమె ఏదో పని చేసుకుంటున్నారు, ఆమె ఆ కుటుంబానికి జీవనాధారం. ఈ క్రమంలో వీళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు రోజు ఆమె దగ్గర పోవాలి, నువ్వు రాజీనామా చేస్తావా, మా వాళ్ళని పెట్టుకోవాలి, చెయ్యవా, చేస్తావా చేయవా, రోజు పోవాలి, తిట్టాలి, బెదిరించాలి, రోజు ఇదే పని అన్నట్టు. రాజీనామా చేసి వేరే ఆప్షన్ ఉంటే రాజీనామా చేసి పడేసి వీళ్ళ ఈ వీళ్ళ వీళ్ళ పోరు పని లేకున్నా దరిద్రులు అని చెప్పేసి ఏమన్నా పని చేసుకునే వాళ్ళు ఏంటి, ఎట్లా బతుకుతారు? ఎందుకు రాజీనామా చేయాలి? ఏమైనా తప్పులు చెప్పే చేసింటే చట్ట ప్రకారం ముందుకెళ్ళాలి. వీడెవ వీళ్ళు ఎవడు బెదిరించడానికి? కానీ రాష్ట్ర రాష్ట్రంలో ఎస్ఐల సమక్షంలో చంపేస్తుంటే మనం ఏం మాట్లాడుకుంటాంలే కానీ. సో చివరికి ఆ మహిళ ఏం చేసింది, నేరుగా ముఖ్యమంత్రికి లేఖ రాసి చంద్రబాబు నాయుడు గారికి, నేను నా కుటుంబం ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నాం, మీరు మీ ప్రభుత్వం మీ పార్టీ వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుంది, రోజు ఇవి పడలేకున్నాం, నేను కనుక దీని నుంచి తప్పుకుంటే నా కుటుంబాన్ని పోషించే దారి కూడా తెలియదు, ఆకలితో అలమటించి చచ్చే కంటే మరి ఇలా చావడమే మేలు అనుకున్నారేమో, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్నాం అని చెప్పి లేఖ రాసి చంద్రబాబు గారికి, అదే లేఖ ఆ వెలుగు సంబంధించిన గ్రూప్లలో పెట్టేసి, ఆ జిల్లాకు సంబంధించిన ఒక మినిస్టర్కి వీళ్ళందరికీ గ్రూప్లలో అందరికీ పెట్టేసి, అది ఇమ్మీడియట్గా ఎక్కడికక్కడ కొందరు పోలీసులకు కానీ చేరినట్లుంది ఆ లేఖ పిలిపించి ఏదో ప్రస్తుతానికైతే టీడీపీ నాయకులకి ఏదో చెప్పి పంపించారట. మళ్ళీ రెండు రోజులతో మళ్ళీ మొదలెడతారు. ఇంకెంత హింస పెడతారో ఆమెను, ఎంత హింస పెడతారో. ఏందయ్యా దరిద్రం కాకపోతే, ఏంది దరిద్రమయ్యా.